ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఒక విచిత్ర పరిస్థితి అయితే కనిపిస్తోంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఏంటి ఆ పరిస్థితి? తెలుగుదేశం పార్టీకి ఫైర్ బ్రాండ్స్ లేరా? ఒక రకంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీలోనే ఫైర్ బ్రాండ్స్ చాలామంది ఉన్నారు, ప్రతి పార్టీలో కూడా ఉంటారు. ఒక చింతమనేని ప్రభాకర్, లేదంటే ఒక భూమా అఖిలప్రియ, తెలుగుదేశం పార్టీలో చాలామందే ఉన్నారు ఫైర్ బ్రాండ్స్. కానీ ఇప్పుడు వాళ్ళందరూ సైలెంట్గా ఉన్నారు అనేది, సైలెంట్గా ఉన్నారా, సైలెంట్గా ఉంచారా, ఇది కూడా ఒక పెద్ద డౌటే. కానీ Chandrababu నాయుడు గారు ఖచ్చితంగా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, పార్టీలో ఎవరైనా దూకుడుగా వెళ్తుంటే వాళ్ళని కంట్రోల్ చేసే విషయంలో తీసుకుంటున్న నిర్ణయాలు, వీటిలో సక్సెస్ అవుతున్నారు అనడానికి కారణం ఈ ఫైర్ బ్రాండ్లు చాలా సైలెంట్గా ఉండడం. కానీ ఫైర్ బ్రాండ్లు సైలెంట్గా ఉన్న కొత్త వాళ్ళు మాత్రం ఫైర్ బ్రాండ్లుగా మారుతున్నారు. ఆ జాబితాలోకి కొలికపూడి శ్రీనివాస్ పేరు చేర్చారు, తిరువూరు ఎమ్మెల్యే. అంతేకాదు, డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారు కూడా ఫైర్ బ్రాండ్గా మారారు. వాస్తవానికి ఆయన ఫైర్ బ్రాండే, వైసీపీలో రెబల్ ఎంపీగా కొనసాగనన్నాలే ఆయన ఫైర్ బ్రాండే. కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఆయన డిప్యూటీ స్పీకర్గా ఆయన సైలెంట్ చేసిన ఆయనలోని ఆ ఫైర్ అయితే మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. ఆ ఫైర్ అయితే అలాగే కంటిన్యూ అవుతుంది. అయితే ఆ ఫైర్ పార్టీకి ఇబ్బంది తెచ్చిపెడుతుందా, పార్టీని ఇబ్బందుల్లోకి నెడుతుందా? ఒక పక్క కొలికపూడి, మరో పక్క రఘురామకృష్ణరాజు. వీళ్ళిద్దరూ అంటే రాజకీయాలకు కొత్త ఏం కాదు రఘురామకృష్ణరాజు గారు. కొలికపూడి అయితే రాజకీయాలకు కొత్త, మొదటి ఎమ్మెల్యే. రఘురామకృష్ణరాజు గారు కూడా మొదటి ఎమ్మెల్యే. కానీ ఆ రాజకీయాలు ఆయన సీనియరే, ఇంతకుముందు ఎంపీగా చేశారు కాబట్టి. కానీ వాళ్ళు కాస్తంత అగ్రెసివ్గా ముందుకెళ్తున్నారు, ఫైర్ బ్రాండ్లుగా మారుతున్నారు. అసలు మొదటి నుంచి ఫైర్ బ్రాండ్లుగా ఉన్న సీనియర్లు వాళ్ళు సైలెంట్ అవుతున్నారు. ఇది విచిత్ర పరిస్థితి టీడీపీలో అనేది రాజకీయ పరిశీలకులు చెబుతున్నమాట.